Welcome to my channel hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, పలమనేరు, వడ్డిపల్లి, v. కోట, కోలార్, అనంతపురం ఈ టమాటా ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ జనవరి నెల 2024వ సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే ఇక సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా దిగుమతి అయ్యింది. ఒక 2-3 మార్కెట్లు దిగుమతి పెరిగినా కూడా కొన్ని మార్కెట్లు అయితే నిన్నటికంటే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే సేమ్ నిన్నలాగే వచ్చింది. ఇక బయట రాష్ట్రాల బండ్లు చూసుకుంటే ఈరోజు అయితే 8 బండ్ల వరకు అయితే బయట రాష్ట్రం నుంచి బండ్లు స్టాక్ వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే మదనపల్లి యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు పలికాయి. ఇక మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే మదనపల్లిలో 26 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి ఈ మిక్సింగ్లు, మీడియాలు, సెకండ్ క్వాలిటీ ఇవన్నీ కలిపి చూసుకుంటే 200 నుంచి మొదలై 250, 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ, మీడియాలు, మిక్సింగ్లు పలకడం జరిగింది. ఇక క్వాలిటీలు క్లాస్ వరకు చూసుకుంటే ఇవి ప్రారంభ ధర 450 రూపాయల నుంచి మొదలై 500, 550, 600 వరకు అయితే క్లాస్ మదనపల్లిలో పలకడం జరిగింది. 450 నుంచి 600 వరకు అయితే మదనపల్లిలో క్లాస్ రేట్ పలకడం జరిగింది. ఇక్కడ మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే 620 రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో 50 రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. నిన్న చూసుకుంటే 670 రూపాయల వరకు అయితే టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 620 రూపాయలు మాత్రమే, 50 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇక పలమనేరు, వడ్డిపల్లి, v. కోట, కోలార్, అనంతపురం ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు ఒకసారి చూసుకుంటే ముందుగా అనంతపురం చూసుకుంటే ఇక్కడ ఈ మచ్చకాయలు, మిక్సింగ్ కాయలు, ఎక్కువ డ్యామేజ్ కాయ, పొడికాయ ఇవన్నీ మినహాయిస్తే ఓ రకంగా సెకండ్ క్వాలిటీలు కొంచెం బాగుండే కాయలు, క్లాస్ కాయలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ప్రారంభ ధర 180 రూపాయల నుంచి 200, 250, 280 రూపాయల వరకు అయితే అనంతపురం పలకడం జరిగింది. అనంతపురంలో 180 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే అనంతపురంలో అయితే 30 రూపాయలు అయితే పెరగడం జరిగింది. కోలార్లో చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర 190 రూపాయల నుంచి 200, 250, 300, 320 రూపాయల వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. కోలార్లో కూడా చూసుకుంటే 20 రూపాయలు అయితే నిన్నటికంటే 20 రూపాయల ధర పెరిగింది. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర 180 రూపాయల నుంచి 200, 250, 300, 320 రూపాయల వరకు అయితే వీకోటలో చిన్న బాక్స్ పలికింది. ఇక్కడ కూడా సేమ్ నిన్న లాగే ధర నిన్న ఎలా పలికిందో ధరలు ఈరోజు కూడా వీకోటలో సేమ్ అలాగే ఉన్నాయి, ఏం పెరగలేదు, ఏం తగ్గలేదు. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడైతే ప్రారంభ ధర 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ పలికింది. 150 రూపాయల నుంచి 300 వరకు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డిపల్లిలో 50 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర 200 నుంచి మొదలై 250, 300, 320 రూపాయల వరకు అయితే పలమనేరులో పలకడం జరిగింది. చిన్న బాక్స్ 200 నుంచి 350 వరకు పలమనేరులో పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పలమనేరులో 40 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇక్కడ మదనపల్లిలో వచ్చి 50 రూపాయలు, పలమనేరు, వడ్డిపల్లి 40, 50 తగ్గింది. అనంతపురం, కోలార్లో అయితే 20, 30 అయితే పెరగడం జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే దిగుమతి ఇవన్నీ చూసుకుంటే ఈరోజు అయితే కొంచెం అటు ఇటుగా తగ్గడమే జరిగాయి. క్వాలిటీలు ఇక్కడంతా చూసుకున్నా కూడా మదనపల్లి అయితే క్వాలిటీలు అయితే అంత ఎక్కువ లేవు, అంత సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే ఎక్కువ. అవన్నీ రేట్లు చూసుకుంటే 200 నుంచి 450 వరకు ఎక్కువ పోయినాయి. కొంచెం క్వాలిటీ ఉండేవి 450 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. మదనపల్లి 620 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇంకా టోటల్గా అన్ని మార్కెట్లు చూసుకుంటే దిగుమతి అయితే తగ్గింది, ధరలు కూడా ఒక ఇంచుమించుగా తగ్గడమే జరిగింది, కానీ అంత భారీగా అయితే పెరగడం లేదు. ఇక నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.